హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో మరిగే నూనెలో సగ్గుబియ్యం వేసి ఇలా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఇలా స్నాక్ లాగా ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసే ముందైతే వీడియో నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు జాలరీ గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెనైతే పెట్టుకోవాలి. ఈ గరిటె కంపల్సరిగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ అనేది సగ్గుబియ్యం తీసుకోండి. ఇలా ఈ గరిటెలో సగ్గుబియ్యాన్ని తీసుకొని ఇలా ఇంకొక గరిటెతో కలుపుకుంటూ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నార్మల్గా సన్నగా ఉన్న సగ్గుబియ్యం డబల్ సైజులో అయితే ఉబ్బిపోతాయండి, బాగా వేగిపోతాయి, ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోతాయండి. ఇలా చక్కగా అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకోవాలండి. మనం ఇక్కడ కలుపుతూ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి సగ్గుబియ్యాన్ని వచ్చేసి, లేకపోతే కటుకు బారినట్లుగా ఉంటాయండి. సగం వేయించి సగం వేగినట్లు ఉండకపోయినట్లయితే మొత్తం పూర్తిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి అసలు కలర్ చేంజ్ అవ్వవండి. వీటిని ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి ఒక బౌల్లో సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే జాలరి గెరిటలో ఒక కప్పు దాకా పల్లీలను అయితే వేసుకోవాలి.
మళ్ళీ.
ఇలా ఒక కప్పు పల్లీలు వేసుకున్న తర్వాత మనం మంట సిమ్లో ఉంచుకోవాలండి. పల్లీలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా అర్థం కాదు అనుకున్నట్లయితే వేరువేరుగా అంటే పల్లీలు సపరేట్గా వేయించుకోవాలి, కొబ్బరి ముక్కలు సపరేట్గా వేయించుకోవాలి, అలా అయినా వేయించుకోవచ్చు. ఇక్కడ మంట సిమ్లో ఉంచుకుని ఒక్క నిమిషం పాటు కలుపుతూ వేయించుకుంటున్నాను. ఇప్పుడు అవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు దాకా జీడిపప్పులను అయితే వేయించుకుంటున్నాను. ఒకవేళ ఇవన్నీ ఏమీ లేనట్లయితే కనీసం ఎండు కొబ్బరి అలానే పల్లీలు మీ దగ్గర ఏవి ఉంటే వాటిని అయితే తీసుకోండి. ఇవి మూడు కూడా సగం వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా అయితే మనకు చక్కగా అయితే ఇవి కలర్ చేంజ్ అయ్యాయండి. మీకు వీడియోలో చక్కగా కనిపిస్తుందండి. ఇలా చక్కగా మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు దాకా పుట్నాల పప్పునైతే తీసుకుంటున్నానండి. ఈ పుట్నాల పప్పు లాస్ట్లో వేసుకోవాలండి. ఫస్ట్లో వేసుకున్నట్లయితే ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసింటారు కాబట్టి మనకైతే తొందరగా మాడిపోతాయి. ఇలా ఫైనల్గా పుట్నాల పప్పు కూడా వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి వీటిని కూడా ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే మనం ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకున్నానండి. అలానే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ తక్కువ అనేది కూడా మన దగ్గర ఎక్కువ ఉన్నట్లయితే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు లైట్గా కరివేపాకు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు లాస్ట్గా లాస్ట్లో అయితే ఫుల్ మకానా అంటారు కదండి, తామర గింజలను కూడా వేసేసి ఒక కప్పు దాకా త్వరగా అయితే తీసేసుకోవాలండి. ఇంకా చక్కగా అయితే వేగిపోయాయండి అన్నీ కూడా తీసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వాటిలో అయితే కలిపేసుకోవాలి. అన్నీ కూడా ఒక బౌల్లో లేదా ఒక ప్లేట్లో కానివ్వండి, అన్నీ చక్కగా ఫ్రై చేసుకున్న వాటన్నిటిని కూడా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, అలానే ఒక కప్పు దాకా మురమురాలను అయితే వేసుకుంటున్నానండి. వీటిని ఒక్కొక్క సైడు ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తూ ఉంటారండి. అన్నిట్లను కూడా ఉప్పు, కారం, మసాలాలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. చాట్ మసాలా, జీలకర్ర పౌడర్, అలానే కారం, రుచికి సరిపడా ఉప్పు అన్నీ కూడా వేసుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే మసాలాలు కలుపుకోవాలి. ఫైనల్గా అయితే రెసిపీ అయితే అయిపోయిందండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ లాగా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ అయితే ఇంతేనండి. మరొక సరికొత్త రెసిపీతో అయితే మళ్ళీ కలుద్దాం. ఇలా కొత్తగా సగ్గుబియ్యంతో చేసిన ఈ రెసిపీ మీకు, snack recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అప్పటికప్పుడు స్పైసీగా కారం కారంగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఇలా కొత్తగా సగ్గుబియ్యం, పల్లీలు, జీడిపప్పులు, అలానే కొబ్బరి ముక్కలు వీటన్నిటితో చాలా హెల్తీగా అలానే కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thanks for.